నమస్తే, welcome to view point. ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థులకు ఎన్నెన్నో పథకాలను ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ఆ పథకాలను అవైల్ చేసుకుని వారంతా కూడా చదువుల్లో ముందంజలో వెళుతూ ఉన్నారు. అయితే పేద విద్యార్థులకు కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం every year national means cum merit scholarship కింద ఆర్థికంగా వెనుకబడినటువంటి అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తోంది. అయితే ఈ స్కాలర్షిప్కు దరఖాస్తులు సమర్పించడానికి అసలు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే స్కాలర్షిప్ని ఎలా ఎంపిక చేస్తారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం చూద్దాం. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కింద 1వ తరగతి నుంచి వృత్తి విద్యా కోర్సులు అంటే వొకేషనల్ కోర్సుల వరకు చదువుతున్న బీడీ, సున్నపురాయ, డోలమైట్ గని కార్మికులు కానీ, సినిమా కార్మికుల పిల్లలకు కానీ 2025-26 ఆర్థిక సంవత్సరానికి 1000 రూపాయల నుంచి 25,000 వరకు కూడా ఈ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ల కోసం ఎలక్ట్రానిక్గా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. విద్యార్థులు పూర్తి చేసిన దరఖాస్తులను జాతీయ స్కాలర్షిప్ వెబ్సైట్ అయినటువంటి స్కాలర్షిప్స్ మొత్తం అంతా క్యాప్స్లోనే ఉంటుంది .gov.inలో వన్ టైం రిజిస్ట్రేషన్ అంటే OTR ద్వారా మాత్రమే మనం పెట్టుకోగలం, అప్లై చేసుకోగలం. PRA అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ప్రతి విద్యార్థికి కూడా జాతీయం చేసిన బ్యాంక్ కానీ, కేంద్ర బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, జాతీయ ఎలక్ట్రానిక్ లావాదేవీల సౌకర్యాల సాంకేతిక మద్దతుతో వారి సొంత పొదుపు ఖాతా ఉండాలి, అంటే సేవింగ్స్ అకౌంట్ ఉండాలని చెప్తున్నారు. అయితే దరఖాస్తుదారులు తమ ఆధార్ నెంబర్ను తమ పొదుపు బ్యాంక్ ఖాతాలో అనుసంధానం చేసిన వాళ్ళు మాత్రమే ఈ స్కాలర్షిప్కు అర్హులన్నమాట. మరి అలాగే ఈ పథకం కింద విద్యా ఆర్థిక సహాయం పొందడానికి అప్లికేషన్స్ తమ ఆధార్ నెంబర్ను ఉపయోగించడానికి ఎలక్ట్రానిక్గా ఓకే చెప్పాల్సి ఉంటుంది. మరి ఇన్స్టిట్యూషన్స్ పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. అంటే స్కూల్స్, నమోదు కాని పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ముందుగా నేషనల్ స్కాలర్షిప్ల వెబ్సైట్ ఒకటి ఉంటుంది. అది కూడా సేమ్ scholarships.gov.inలో ఫస్ట్ వాళ్ళు నమోదు చేసుకుని ఉండాలి. సో పైన పేర్కొన్నటువంటి వెబ్సైట్లో పేర్కొన్న మార్గదర్శకాల ప్రకారం అన్ని అప్లికేషన్స్ను చూసి పరిశీలించి ఆమోదించి వారి విద్యా సంస్థల రిజిస్టర్డ్ చిరునామా నుంచి సమర్పించాలన్నమాట. విద్యా సంస్థలు తమ రిజిస్టర్డ్ చిరునామా నుంచి ధృవీకరించకుండా తదుపరి ధృవీకరణ కోసం ఎలక్ట్రానిక్ దరఖాస్తులను సమర్పించినట్లయితే ఆ దరఖాస్తులను స్కాలర్షిప్ కోసం మరింత ప్రాసెస్ చేయలేరు. 1 నుంచి 10వ తరగతి వరకు దరఖాస్తుల స్వీకరణకు లాస్ట్ డేట్ ఎప్పుడంటే 31 ఆగస్టు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇతర ఉన్నత విద్య విద్యార్థులకైతే దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ 31/10/2025. సో మరిన్ని వివరాలు అలాగే హెల్ప్ కోసం కేంద్ర సంక్షేమ కమిషనర్ కార్యాలయం, కార్మిక సంక్షేమ శాఖ, ground floor, SIDCO administrative branch office complex, Thiru VK industrial park, Guindy, Chennai 600032 ఈ నెంబర్కి. అలాగే ఈమెయిల్ అయితే wchwo.chnmole@gov.in ఈ దీనికి సంప్రదించాలి. ఇక టెలిఫోన్ నెంబర్ 04429530169ను సంప్రదించాలి. సో ఫస్ట్ నుంచి 10th వరకు కూడా స్కాలర్షిప్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు దీనికి అప్లై చేసుకోవాలి.